హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా Hyderabad to Annavaram journey, మేము పడిన ఇబ్బందులు, స్వామివారి వ్రతం details, మేము అక్కడ అన్నప్రసాదం కూడా తిన్నామండోయ్, అవన్నీ వీడియోలో చూసేద్దామండి. మేమైతే Annavaram బస్ మీద వెళ్ళాము. ఇంకా హైదరాబాద్ నుంచి డైరెక్ట్ Annavaram తీసేసుకున్నామండి. అంటే ఊరు వెళ్ళి Annavaram వెళ్దామా, Annavaram వెళ్ళి ఊరు వెళ్దామా అర్థం కాలేదు. ఇంకెందుకులే అనేసి డైరెక్ట్ Annavaram తీసేసుకున్నాము. ఇంకా Annavaram స్లీపర్ బస్సు తీసుకున్నాము. కార్ వేసుకెళ్దాం అనుకున్నాం కానీ వెంట వెంటనే ప్రయాణాలు కదా, డ్రైవింగ్ కష్టం అవుతుందేమో అనేసి ఇంకా బస్సుకు తీసేసుకున్నాము. ఇంకా బస్సు ఎక్కిన కాడ నుంచి కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేసామండి. మియాపూర్లో 9కి ఎక్కామేమో, అక్కడే హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది బస్సు. ఇంకా ఎల్బీ నగర్లో ఇంకో బస్సు అయితే మారుతున్నాడు. ఇంకా చేసేదేం లేక అలానే కూర్చున్నాం. ఇంకా ఎల్బీ నగర్ బస్సు ఎక్కాక కొద్దిసేపటికే టైర్ పంచర్ పడిందండి. ఇంకా ఎల్బీ నగర్ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్ వల్ల ఏమో తెలియదండి, లేట్ అవుతానే వెళ్ళింది ఇంకా బస్సు. ఇంకా హైదరాబాద్ పూర్తిగా దాటక ముందే పంచర్ అయితే పడింది. ఇంకా ఏసీ బస్సు అవడం వల్ల నాకైతే నిద్రపోయాను ఫుల్గా. ఇంకా బస్సు ఆగిపోయింది కదండి, ఏసీ కూడా ఆగిపోయింది. ఫుల్గా ఒక్క బస్సు మెలకువ వచ్చి కింద దిగి చూస్తే ఇంకా పంచర్ పడి ఉంది. ఇంకా మా ఆయన మిగిలిన వాళ్ళు కొంతమంది కూడా అప్పటికే దిగి కింద చూస్తున్నారు. ఇంకా పంచర్ పడితే ఎవరు మాత్రం ఏం అడగగలరండి, ఇంకా అలానే చూస్తున్నారు అది అయ్యే వరకు. ఇంకా ఈ పంచర్ పడడం వల్ల 2 అవర్స్ పైనే లేటు, ఇంచుమించు 3 అవర్స్ అనుకోండి, బస్సు అంత లేట్ అయింది. అక్కడికే మా ఆయన్ని వేసుకుంటున్నాను, మంచి బస్సుకు తీయలేదు, తక్కువ రేటు పెట్టి తీసేవనేసి. ఆయన అప్పటికే తిడుతున్నారండి, టైర్ పంచర్ అవుతుందా అనేసి, ఎవరు కలగన్నారనేసి. మొహం మాడింది చూడండి. ఇంకా బస్సు అనుకున్న దానికన్నా ముందు వెళ్ళిపోతే ఎవరిని ఏమన్నాం, వాళ్ళని పొగడను కూడా పొగడము. ఇంకా లేట్ అయితే మాత్రం తిట్టుకుంటాం, అట్లా ఉంటుంది ఆడవాళ్ళతో. మేము బస్సు ఎక్కి కూడా చాలా రోజులైందండి. ఇంకా బస్సు కింద సీట్లు అయితే చాలా కిందకు ఉన్నాయి. కింద నేను ఇదే ఫస్ట్ టైం చూడటము, కొంచెం ఎత్తుగా ఉండి భూమిని ఆనించి ఉన్నట్టు ఉన్నాయి. ఇంకా Annavaram వచ్చేసరికి 10 అయిపోయింది నట్టుకుందండి, ఇంచుమించుగా 10 అయిపోయింది. ఇంకా బస్సోడు బస్ స్టాప్ కూడా కాదండి, అక్కడెక్కడో దింపాడు. మేము Annavaram బస్సు మీద వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా అక్కడి నుంచి అయితే ఆటో కట్టించుకుని వెళ్తున్నాము. ఇంకా నా ఫేస్ చూడండి ఎలా ఉందో. ముందు రోజు కోలాటము క్లాసు ఇంకా కిట్టి పార్టీకి అది వెళ్ళి ఫుల్గా అయితే అలసిపోయాను. ఫేస్ చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా Annavaram కొండపైన రూములు ఉంటాయో లేదో నాకు తెలియదండి, నేను ఎప్పుడు కూడా అడగలేదు. ఎప్పుడు వచ్చినా కిందే రూమ్ తీసుకుంటాము. ఇంకా కొండ అదే ఇంకా దగ్గరే కదా, చిన్నదే కదా పైకి ఎక్కడానికి. ఆటో అబ్బాయే తీసుకొచ్చాడు. ఈ హోటల్లో అయితే మొత్తానికి రూమ్ తీసుకున్నాము. ఇంకా ముందైతే ఏసీ రూమ్ చూసామండి, సేమ్ రూము, ఏమీ తేడా లేదు. వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది అప్పటికి. ఇంకా ఏసీ ఎందుకు తీసుకున్నా వెయ్యం కదా అనేసి మామూలు రూమ్ తీసుకున్నాము. దానికి దీనికి 500 తేడా అంతే.
ఏసీ రూమ్ అయితే 2000 అండి, ఇది 1500. పర్లే బాగానే ఉంది. రూమ్ అయితే బాగుంది. సింపుల్గా మేము ఇద్దరమే కాబట్టి సరిపోయింది. ఇంకా Annavaram కొండ కింద అన్ని రెసిడెన్సీస్ అండి, అన్ని హోటల్సే, చాలా హోటల్స్ ఉంటాయండి. ఇంచుమించు ఏ హోటల్లో దిగినా ఇంచుమించు కాస్ట్ ఒకటే ఉంటుంది. మేము తీసుకున్న రూమ్ అయితే ఇదండి. మేమైతే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇంకా వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. నేనైతే అట్లా రెడీ అయ్యాను. కొంచెం అదే లోపల హోటల్ లోపల కొంచెం చీకటిగా ఉంది, అయితే కనిపించట్లేదు. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందండి. 11 పైన అయిపోయినట్టుకుంది, 11:15 అట్లా అయిపోయింది. ఇంకా వ్రతం దగ్గర పూజా సామాగ్రి అంటే కొబ్బరికాయలు అయ్యి బయటే తీసుకోవాలండి. మేము కింద మేము దిగిన హోటల్ దగ్గరే ఇంకా కొబ్బరికాయలు అమ్ముతుంటే అక్కడే వ్రతానికి సంబంధించిన సెట్ ఇమ్మంటే ఇచ్చేశారు. ఇంకా దీపప్ప కుందులు, ఒత్తులు, అగరబత్తులు ఇంకా కొన్ని అయితే వ్రతం మండపంలోనే ఇస్తారండి. గుడికి సంబంధించిన ఇంకా వాళ్ళే ఇస్తారు. ఇంకా పైకి కొండ మీదకి వెళ్తుంటే అక్కడక్కడ సత్యదేవుని నామాలు, పక్కన చుట్టూ అందమైన గ్రీనరీ, ఒకవైపు కొండలు, మొత్తం మీద ఇవన్నీ దాటుకొని కొండ మీదకైతే వెళ్ళిపోయామండి. ఇది చిన్నదే, తిరుపతి అంత పెద్ద కొండ ఏం కాదు. నడుచుకుని కూడా వెళ్ళొచ్చు, కానీ మనకు టైం లేదనేసి కొండ నడుచుకుని కూడా ఎక్కుతారనుకుంటా. మేము ఇంకా అయితే ఆటోలో వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి వర్షం అయితే లేదండి, ఎండగానే ఉంది కొంచెం. ఇంకా ఆటో అయితే ఇక్కడ ఆపాడు. ఇంకా ఇక్కడ పక్కనే చెప్పుల స్టాండ్లో అయితే చెప్పులు పెట్టేసామండి. ఇక్కడ నుంచి మా ఆయనతో పాటలు అయితే మొదలైనవి, అది చెప్తా. వ్రతం టిక్కెట్లు అయితే ఇక్కడ ఇస్తారండి, కానీ మా ఆయన పైన ఇస్తారని పైకి తీసుకెళ్ళిపోయాడు. నాకు గుర్తుంది, మా పాప వచ్చినప్పుడు ఇది వరకు కూడా ఇక్కడే తీసుకున్నాము. ఇంకా నాతో వాదన పెట్టుకుని పైకి తీసుకెళ్ళిపోయాడు. నేను ఇంకా మళ్ళీ తిట్టుకుంటా కిందకు వచ్చామన్నమాట టికెట్ తీసుకోవడానికి. వీటిలో 300 ఒకటి, 1000 ఒకటి, 1500 ఒకటి, 2000 ఒకటి, 4 రకాల టికెట్లు అయితే ఉంటాయండి. ఇదిగోండి, ఇది గోకులము, ఆవులు అవి ఉంటాయి. ఇంకా మేము వ్రతం చేయించుకున్నాక ఈ వీడియో అయితే తీస్తున్నాను. అదే 300 టికెట్ కంటే కొంచెం పెద్ద మండపం ఉంటుంది, ఎక్కువ మంది ఉంటారు. మిగిలిన వాటికి చిన్న చిన్న మండపాలు ఉంటాయండి. మేమైతే 1500 తీసుకున్నాము, కానీ చాలా ఉక్కబోసింది. ఫ్యాన్లు వేయరు కదా, దీపములు కొండెక్కుతాయని ఫ్యాన్లు వేయరు. తర్వాత 2000 తీసుకోవాల్సిందేమో అనుకున్నాము. 2000 అయితే ఏసీ రూమ్స్. ఇంకా కొంచెం పైన సత్యనారాయణమూర్తికి కొంచెం దగ్గరలో చేస్తారు వ్రతం. అది 4 పూజలకి, 4 రకాల పూజలకి సత్యనారాయణమూర్తి రూపు రాగి కాయిన్లే ఇస్తారండి. ఇప్పుడైతే 1500 తీసుకున్నాం కదా, ఒక సత్యనారాయణమూర్తి నామాలతో ఉండే ఒక టవలు, బ్లౌజ్ పీస్, మంచి బ్లౌజ్ పీసే ఇచ్చారు. అది బ్లౌజ్ కుట్టించుకోవాలన్నారు కలసంద మీద పెట్టడానికి. అంటే మా పాప వచ్చినప్పుడు 1000 రూపీస్ తీసుకున్నామండి. అప్పుడైతే టవల్ ఇంకా అలాంటివి ఏమి ఇవ్వలేదు. బ్లౌజ్ పీస్ కూడా పాలిస్టర్ది ఇచ్చారు. అది గుమ్మానికి కట్టేసుకోవాలని చెప్పారు అంతే. ఇప్పుడైతే 1500 దానికి ఇలా ఇచ్చారు. 1000 రూపీస్ దానికైతే ఏమి ఇస్తున్నారో నాకు అర్థం కాలేదు ఇప్పుడు. అంటే మేము చేయించుకోలేదు కదా అది. ఇది గోకులం అండి. అక్కడ వరకు అయితే వెళ్ళి వీడియో తీసి ఇలాంటివి సీడీలో తీసుకున్నాను కదండి, అవి ఇంకో 2 ప్యాకెట్లు ఉన్నాయి అంతే. ఇంకా ఇవి బాగుంటున్నాయని ఇక్కడ కూడా ఒక 2 డబ్బాలు అయితే తీసుకున్నాను ధూపానికి. నా వెనకాతలు చూడండి గ్రీనరీ ఎంత బాగుందో. అది పంపా నది అనుకుంటా అండి, పంపా నది ఏదో చెప్పారు అది. మేము బస్ దిగేటప్పటికి చాలా కూల్గా ఉందండి వాతావరణం. ఇప్పుడైతే ఫుల్ ఎండ ఉంది. ఇంకెలా పైకి ఎక్కాము, కాళ్ళు అయితే ఫుల్ కాలని. ఇంకా పైకెక్కి కింద చూడండి శిల్పాలు ఎంత బాగున్నాయో. ఇక్కడ స్వామివారి నిత్య కళ్యాణ మండపం అని ఉంది. అది పంపా నది అనుకుంటాను దాని పేరు. ఇదంతా వ్రతం చేయించుకుని వచ్చి వీడియో అయితే తీస్తున్నామండి. ఇది వాళ్ళకి వ్రతంలో సాఫ్ట్ కాపీ ఇమ్మంటే ఇచ్చాడు ఆయన. ఇప్పుడైతే కొంచెం స్ట్రిక్ట్ ఉంది. ఇంకా వ్రతం చేయించుకుంటే ఫోటోగ్రాఫర్లు అయితే వచ్చారండి. ఫోటో మామూలు కాపీ ఇస్తానని. అవి అయితే మా దగ్గర చాలానే ఉన్నాయి ఇదివరకు చేయించుకుని, ఇంకా వద్దని చెప్పాము. ఇంకా అప్పటికే ఎండలో మాడుతున్నామండి ఇద్దరు. నేను కిందకి వెళ్తాను వీడియో తీయమంటే మా ఆయన పైనుంచే వీడియో తీస్తున్నారు. ఈ మండపం అయితే చాలా బాగుందండి. ఇది దగ్గర నుంచి కూడా చూడాలనిపించింది, అందుకనే కిందకి వెళ్ళాను. అక్కడ ఒక పిక్ అయితే దిగాను. ఇంకా నేను అలా నడుచుకుంటూ వెళ్తుంటే మా ఆయన వీడియో తీసుకుని అయితే వస్తున్నారండి నా వెనకాల. ఇంకా మార్నింగ్ టిఫిన్ అది ఏం కనీసం వాటర్ కూడా తాగలేదు అనుకుంటా. స్నానం చేసే ముందు కొన్ని వాటర్ తాగినట్టుకున్నాము. ఇంకా Annavaram వ్రతం చేయించుకున్నప్పుడు వ్రతంలో ఇస్తారు కదండి ఆ ప్రసాదం అయితే కొంచెం తినేసాము ఇద్దరం కలిపి. 1000 రూపీస్ వ్రతానికి అయితే ఆ లోపల నుంచి వెళ్ళాలండి, మండపంలోకి వెళ్ళాలి. 300 అయితే వేరేని. ఇదిగోండి మన అన్నవర రమా సత్యనారాయణమూర్తి కొలువైన ఉన్న టెంపుల్ గోపురం. మేము వెళ్ళిన రోజు అయితే సండే అండి, జనాలు పర్లేదు బాగానే ఉన్నారు. మనకైతే ఇక్కడ వ్రత కథలోనే చెప్తారు ఈ సత్యనారాయణమూర్తి విశేషం ఏంటో. ఇక్కడ నారాయణుడు శివయ్య కలిసే ఉంటారని చెప్పారండి వ్రతం చేసేటప్పుడు పంతులు గారు అయితే చెప్పారు. నేను కోటిపల్లి పుణ్యక్షేత్రం వీడియో కూడా పెట్టానండి. అక్కడ కూడా నారాయణుడు శివయ్య కలిసి ఉంటారని పంతులు గారు చెప్పారు. తూర్పుగోదావరి జిల్లాలో Annavaram దేవస్థానం, కోటిపల్లి దేవస్థానంలో మాత్రమే అలా కలిసి ఉంటారని చెప్పారు.
మా ఆయనకి అప్పటికే నీరసం వచ్చేసిందండి. ఇది వరకు ఓపికలు అయితే ఎవరికీ ఉండలేదు, తిరగలేకపోతున్నాం. మేము ఎన్నెన్నో అనుకుని వచ్చాము ఎక్కడికెక్కడికో వెళ్దామనేసి, కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఇదిగోండి ఇది చెట్టు చుట్టూ ఇంకా అన్ని దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయి. అక్కడే దీపాలు అవి వెలిగిస్తున్నారు. ఇది వరకే Annavaram వీడియో ఉంటుందండి. మా పాప వచ్చినప్పుడు అదే వీడియో తీశాను, అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా చూడండి. వినాయకుడు ఇంకా అన్ని దేవతా మూర్త విగ్రహాలు అయితే ఉన్నాయి కొన్ని. ఈ చెట్టుకి కొన్ని ముడుపులు కూడా కట్టి ఉన్నాయండి. ఇంకా మెట్లు దిగి కిందకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి అక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని రాసుంది. ఇంకా కిందకైతే వచ్చేస్తున్నానండి. మా ఆయన అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. నాకైతే వీడియో తీస్తున్నాడు. నేను వస్తాం. నేను అక్కడేమున్నాయి ఇక్కడేమున్నాయి అని పెత్తనాలు చేసుకుంటా వీడియో తీసుకుందామని చూస్తున్నాను. ఇంకా కిందకి వెళ్ళిపోయాను కదా, మళ్ళీ పైకి వచ్చి ఎవ్వరు లేరనేసి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. లోపల సత్యనారాయణమూర్తి ఫోటో కూడా ఉంది చూడండి. ఇందాకైతే చాలా మంది జనాలు ఉన్నారు, ఇప్పుడైతే ఖాళీగా ఉంది, ఇదంతా ఖాళీగా ఉంది. వీడియో అందుకనే తీయడానికి మళ్ళీ పైకి వచ్చా. ఇంకా ఇక్కడ మెట్లు దిగాక పక్కన అనుకుంటానండి, ఇక్కడ యోగశాల అని ఉంది. ఇదైతే మా ఆయనే తీశారు వీడియో. అదిగోండి మన సత్యదేవుని శుభాశీస్సులు. మన devissweetfamily members అందరికీ సత్యదేవుని ఆశీస్సులు అయితే ఉండాలని కోరుకున్నానండి. అందరూ కోరుకోమన్నారు, అప్పుడు నిజంగానే తలుచుకున్నా అందరినీ. ఇదిగోండి ఇంకా కిందకు వచ్చేసాం కదా, ఈ పక్కన ఇంకా ప్రసాదాల షాపులు ఇంకా అన్నీ మనం సత్యదేవుని వ్రతానికి సంబంధించిన వ్రతం సెట్టు అన్నీ ఇక్కడే ఇస్తారు తీసుకుంటే. మేమైతే కిందనే తీసుకున్నాము. ఇంకా ప్రసాదాలు కూడా ఇక్కడే తీసుకోవచ్చండి. ఇంకా మన్నాడు ఎప్పుడన్నా వెళ్తే కొండ కింద కూడా ప్రసాదాలు ఇచ్చేది ఉంది, అది తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ రెస్ట్ తీసుకునే వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. నిజంగా నాకు అక్కడ పడుకోవాలనిపించిందండి, అంత నీరసంగా ఉంది. ఇక్కడేమో ఏదో ట్రస్ట్ అంటండి, అన్నాటికి విరాళాలు ఇచ్చేదనుకుంటా. ఇంకా మా ఆయన్ని ప్రసాదాలు తీసుకురమ్మంటే వెళ్ళారు, కానీ తీసుకురాలేదు. పాడైపోద్ది మన్నాడు కింద తీసుకుందాం అనేసి తీసుకురాలేదండి. ఇంకా ఆయన వెళ్ళారు కదా అనేసి నేను ఎలా ఫోన్ పట్టుకుని వీడియో తీయడానికి అయితే వస్తున్నాను. ఇక్కడ నుంచి అటు గుడి బయటంతా వీడియో చూసానండి, బాగుందండి. చూడండి పైనంతా అందమైన డిజైన్స్తో ఉంది.
బాగుంది చూడ్డానికి. ఇక్కడ చూడండి, వాహనశాల అని రాసుంది. స్వామివారిని ఊరేగించే వాహనాలు అనుకుంటా. బాగున్నాయి. ఇవి గ్లాస్ లోపల నుంచే, గ్లాస్ బయట నుంచి వీడియో అయితే తీశాను. ఇక్కడేమో రాజా వెంకటరామరాయ కళామందిరం అని రాసుందండి. దీంట్లో ఏమైనా ప్రోగ్రామ్స్ ఇస్తారనుకుంటా. ఇక్కడేమో ఈ వాహనశాల పక్క నుంచి వెళ్తే ఇక్కడ ఏదో టెంపుల్లా ఉందండి. నేను లోపలికైతే పూర్తిగా వెళ్ళలేదు, అక్కడ వరకు వెళ్ళి కింద వ్యూ అయితే తీస్తున్నాను. కింద కూడా ఇంకోండి ఏదో టెంపుల్ ఉంది, అవన్నీ కూడా తిరగలేదండి. ఇక్కడైతే మా ఆయన నేను పిక్ అయితే దిగామండి. పిక్ ఏంటి వీడియో కూడా తీసుకున్నాంలేండి. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నదానానికి, అన్నదానం ఎక్కడో చూస్తున్నారు, దేవుడి భోజనం చేయొచ్చని. ఇక్కడ కూడా ఏదో మండపంలా ఉందండి. ఇంకో పైన పక్కన ఈ సైడ్ ఇవన్నీ ఉన్నాయి. సత్యనారాయణ స్వామి వారి భూతాది మండపము ఏదో ఉంది. ఇంకా ఇక్కడ పక్కన పేర్లు, ఈ పక్కన ఇవన్నీ ఏమిటైతే నాకు అర్థం కాలే. వచ్చేసామండి ఇంకా అన్నదానం దగ్గరికి. సత్యదేవ అన్నప్రసాద ట్రస్ట్ అని ఉంది ఇక్కడ. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. జనాలు కూడా తక్కువ మంది అనే చెప్పుకోవచ్చు. ఇదే లాస్ట్ అనుకుంటా, ఇదే లాస్ట్ బంత్ అనుకుంటా, లాస్ట్ ట్రిప్ అనుకుంటా. తర్వాత అయితే క్లోజ్ చేసినట్టే ఉన్నారు. మొత్తానికి లోపలికైతే వచ్చేసామండి. ఇంకా కూర్చున్నాము. ఇంకా అప్పటికే చాలా ఉక్కబోతగా ఉందండి. ఎందుకు ఆ ఉక్కబోత చెప్తాను. వర్షం అయితే ఫుల్గా పడిపోయింది. తర్వాత ఇంకా సత్యదేవుని ప్రసాదం తినాలన్న అదృష్టం ఉండాలి. అందుకనే ఇంకా తక్కువ మందే ఉన్నారు కదా అనేసి తినేసాము. చూడండి విస్తరాకులు, వేడి వేడి అన్నం అండి. ఎంత వేడిగా ఉందంటే మనం తినలేనంత వేడిగా ఉంది. అక్కడ ఉక్కబోత అంత వేడిగా ఉందండి. ఎలా సప్లై చేస్తున్నారో చూడండి. కొబ్బరి చట్నీ వేసారండి, ఒక కర్రీ, సాంబార్, మజ్జిగ చాలండి. అంతకన్నా ఏం కావాలి. ప్రసాదం అయితే బాగుంది. నా మొహంలో చూడండి చెమటలు కారిపోతున్నాయి. ఒక వైపున అన్నం వేడిగా ఉంది, ఒక వైపున బయట ఉక్కపోత అనమాట, అట్లా ఉంది అక్కడ. చూడండి అంత ఉక్కబోత ఎందుకంటే ఈ వర్షానికి ఫుల్గా అయితే వాన పడిపోయింది, బాగా పడిందండి. ఇంకా మా చెప్పులు ఎక్కడ పెట్టామో కింద పెట్టాం కదా, చెప్పుల దగ్గరికి అయితే వెళ్ళాలి. అందుకనే వర్షం పడుతుందని ఇక్కడ నుంచున్నాము.
నీకు తెలీదా ఎటు వెళ్ళాలో? నీకు ఎటు వెళ్ళాలో తెలీదా?
ఇటు తిరుగు. ఇంకో ఇటు నేనే తీసుకొచ్చాను, ఇతను తెలియలేదు ఎటు రావాలో. మేము వచ్చిన దారి అయితే ఇదండి, అటు వెళ్ళిపోతున్నాడు. నేనే తీసుకొచ్చాను ఇటు, అటు వెళ్ళిపోతుంటే.
కాదండి, నేను కాదులేండి, ఆయనే తీసుకొచ్చారు అలా అంటున్నానని ఆయన కోపం వచ్చింది అంతే. ఇంగో ఇక్కడికైతే వచ్చాము మొత్తం మీద, ఇటు నుంచే పైకి వెళ్ళాము. ఇంకా మా ఆయన చెప్పులు అయితే తీసుకుంటున్నారు. బాగా వాన అయితే పడిందండి. ఇంకా ఆటో గురించి చూస్తున్నారు ఈయన. ఇంకా అనుకున్నవన్నీ జరగాలని సత్యదేవునికి మొక్కుకుని ఇంచుమించుగా కుదిరితే ప్రతి సంవత్సరం అయితే Annavaram వచ్చి వ్రతం అయితే చేయించుకుంటున్నామండి. గత 2-3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అయితే వస్తున్నాము కుదిరితే. ఇంకా అప్పటికే బాగా టైర్డ్ అయిపోయామండి. ఈయన అక్కడి నుంచి తలుపులమ్మ లోవ దగ్గర అంట, ఇంకా అక్కడికి వెళ్ళొచ్చు అన్నారు. కానీ అస్సలు ఓపిక అయితే లేదండి. ఇంకా ఆ రోజంతా హోటల్కి వెళ్ళి ఫుల్గా అయితే రెస్ట్ తీసుకున్నామండి, ఎక్కడికి వెళ్ళలేదు, అంత టైర్డ్ అయిపోయాం. ఇంకా ఇది మన్నాడండి. నేను ఆ ముందు రోజు లైవ్ పెట్టాను కొద్దిసేపు ఆ రూమ్లోంచే, అది టీవీలో అయితే చూస్తున్నాము. ఇక్కడి నుంచి అయితే మా ప్రయాణం మళ్ళీ ఎటు సాగిందో అయితే చూపిస్తాను. ఇంకా నైటు కింద ఒక టెంపుల్ చూసానండి, సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ అనుకుంటాను. ఇంకా ఆ గుడికి అయితే వెళ్ళి టిఫిన్ తినేసి రావచ్చు అని అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము. మేమున్న హోటల్ బయట నుంచి, రూమ్ బయట నుంచి చూడండి సత్యనారాయణమూర్తి నామాలు, శంకు చక్రం ఎట్లా కనిపిస్తుందో, మంచిగా కనిపిస్తుంది కదా.
ఇది హోటల్ రూమ్ విండోలోంచి కనపడుతుందండి వ్యూ అంతా.
నామాలు తీసావా?
తీస్తున్నానుగా. ఒకటే కదా ఉంది, రెండా?
ఒకటే.
ఒకటే.
మా ఆయన చూసారా నామాలు తీసావా అని అడుగుతున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నాము. ఇంకో ఈ విండోలో అయితే తీసాను, విండోలోంచి తీసా. ఇక్కడి నుంచి అయితే మేము గుడికి వెళ్ళి టిఫిన్ తినేసి రావచ్చు అనేసి అయితే వెళ్తున్నాము. మేమైతే మైత్రి రెసిడెన్సీలో దిగామండి, అది హోటల్ పేరు. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడికి వెళ్ళి మేమైతే ఓ పని మీద ఊరొచ్చాము, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని దర్శించుకుని వెళ్తే మంచి జరుగుతుంది అనేసి. ఇదిగోండి ఇదంతా గుడి బయట మొత్తం. ఈ గుడి కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇంకా ముందు రోజు కళ్యాణం జరిగిందంట. స్వామివారు ఇంత గంధపు ముద్ద ఇచ్చారు, బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోమని అయితే ఇచ్చారు ఇంత గంధం ముద్ద. పంతులు గారు ఈ గుడి గురించి కూడా ఏదో చెప్పారండి, చాలానే చెప్పారు. ఇంకోండి మేము దిగిన రెసిడెన్సీ అయితే ఇది మైత్రి రెసిడెన్సీ.
Annavaram నుంచి అయితే వెళ్ళిపోతున్నాము, ఊరు వెళ్తున్నాము. నేను దగ్గరికి.
నేను
నేనైతే ఇది
ఇది నేను ఎలా పెడితే అలా.
సత్యనారాయణ స్వామి బొమ్మ తీసుకున్నాను అనమాట. గృహప్రవేశానికి ఇత్తడి తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నా, ఇది తీసుకున్నా. ఇదేమో అక్కడ ఇచ్చింది, ఎక్కడ అదే మండపంలో ఇది ఇస్తారు. మనం 2000 తీసుకున్నా పూజ ఏది తీసుకున్నా ఇదే ఇస్తారు. సర్లే Satyanarayana Swami vratham చేసుకుని మందిరంలో పెట్టుకోవచ్చని ఇది తీసుకున్నా. అన్నపూర్ణాదేవిది కూడా ఇంకోటి తీసుకున్నా, అదైతే వరలక్ష్మి వ్రతానికి అభిషేకం చేసి పెట్టొచ్చని నేనైతే అలా చేయించుకున్నానండి.
అదండి సంగతి. అక్కడ ఒరిజినల్ వాయిస్ ఉంచేసాను. ఇంకో ఇది వెండిది తీసుకున్నాను సత్యనారాయణ మూర్తిది. ఇంకా ఎలాగ వ్రతం దగ్గర ఇక్కడ మండపంలో పెట్టి నేను పూజ మందిరంలో అయితే పెట్టుకుందామని పెడుతున్నా.
ఇది వ్రతం మండపంలో కింద వేస్తారు కదా, ఇది గుమ్మం బయట కట్టమన్నారు. ఎప్పుడు కడతాంలేండి, ఎప్పుడు వ్రతం చేయించుకుంటాం. ఈ బ్లౌజ్ పీస్ కలసం మీద పెట్టింది. కండువా ఒకటి ఇచ్చారండి, అది బ్యాగ్ లో పెట్టేసాను. ఇప్పుడు తీయాలంటే కష్టం, తర్వాత చూపిస్తా.
అదండి సత్యనారాయణ మూర్తి నామాలున్న కండువా ఒకటి ఇచ్చారు. అదైతే బ్యాగ్లో ఎక్కడో లోపల పెట్టేశాను, ఇంకా తీయాలంటే చాలా కష్టం అయిపోద్దని తీసి చూపించలేదు. మా ఆయన వ్రతానికి అయితే పంచే కట్టుకున్నారండి. అక్కడ ఇప్పేసి చేంజ్ చేసేసుకుని మళ్ళీ ప్యాంట్ వేసేసుకున్నారు, ప్యాంట్ షర్టు. మీకు వచ్చేటప్పుడు రూమ్ చూపించాను, వెళ్ళేటప్పుడు చూడండి రూమ్ ఎలా ఉందో, అప్పటికిప్పటికి మారింది. అక్కడేమో యూట్యూబ్లో నా లైవ్ పెట్టాము. నేను ఆ ముందు రోజు నైట్ లైవ్ చేశాను. రూమ్ ఈ హోటల్ రూమ్ నుంచే చేశాను అనమాట.
నా వీడియో పెట్టుకు చూస్తున్నా చూడండి, నా ఫోన్లో నా వీడియో.
ఉన్నాడు.
మా ఆయనకున్న తొందర లోకంలో ఎవరికున్న. ఇంకో కచ్చిప్ తీసావా?
ఎక్కడ ఉంది?
అదండి సంగతి. వెళ్ళేటప్పుడు అయితే రూమ్ అవతారం ఇట్లా ఉంది, బ్యాగులు, టవల్స్. ఇంకా ట్రైన్ మేము డైరెక్ట్ అన్నపత్తి తీసుకున్నామండి. అది కూడా అనపర్తి ఎందుకు వెళ్ళానో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తా. టవల్స్ వేయడానికి సరిగా లేక ఇంకా టవల్స్ అలా వేసాము, మంచాల మీద ఆరబెట్టాము.
రెండో నేనే. నా వీడియో నేను టీవీలో పెట్టి నేను వీడియో తీసుకున్నాను అనమాట. బాగున్నా అండి? శారీలో బాగున్నానా? డ్రెస్లో బాగున్నానా?
ఇంతకీ యూట్యూబ్ వీడియోస్ నా ఫోన్లో నేను చూసుకోకూడదండి. నా వీడియోస్ ఒకటే వైఫై వల్ల టీవీలో కూడా చూడకూడదు. ఇంకా చూసేది మా ఆయన ఫోన్లోనే. ఇక్కడ టీవీ దొరికింది కదా, నా వైఫై కాదు కదా, అందుకని నేను వీడియో అయితే తీసుకున్నాను. అన్ని కళ్ళజోడు స్పెట్స్ పెట్టుకుని స్పెట్స్ తీసి అన్ని విధాలా తీసుకున్నాండి. ఇక్కడి నుంచి మా ప్రయాణం ఎటు సాగింది, మేము అసలు ఊరు ఎందుకు వచ్చాము, నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దామండి.
మరి అక్కడి నుంచి కట్టిస్తావా ఆటో?
ఆ, ఆ.
అంతేనండి. Watch my next video. Bye.